తీసుకొస్తా.
దీపావళి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక అయితే, తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చిన తరువాత మంచిపై చెడు విజయం సాధించినట్లుగా ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. నాడు పారిశ్రామికవేత్తలకు గొడుగులు పట్టిన ప్రభుత్వం ఇప్పుడు వారిపై గండ్లు పెట్టి బెదిరిస్తోందన్నారు. మంత్రుల మధ్య సమన్వయం లేకుండా అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తోందని విమర్శించారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఇందిరమ్మ రాజ్యంలో బందీ చేసినట్లు, దళితులపై దాడులు జరుగుతున్నాయని తెలిపారు.
ఏ అంబేద్కర్ గారైతే దేశ ప్రజానీకం మొత్తం ఆత్మగౌరవంతో బతకాలి, ముఖ్యంగా అణగారిన వర్గాలు వాళ్ళ హక్కుల కోసం ఆత్మగౌరవంతో బతికే విధంగా వాళ్ళు పోరాటాలు చేయాలి, ముందుకు నడవాలని చెప్పి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల రక్షణలు కల్పించిండో అటువంటి అంబేద్కర్కే ఇవాళ రక్షణ కరువు అయిపోయింది. అటువంటి అంబేద్కర్ గారే ఇవాళ ఈ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో బందీ అయిపోయినటువంటి దుస్థితి కనబడుతూ ఉంది. అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇరవై మూడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల దళితుల మీద దాడులు జరిగినాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లింగంపేట మాజీ ఎంపీపీ సాయిల్ గారు ఉంటారు, వారికి సన్మానం చేసి వచ్చారు. అంబేద్కర్ జయంతి రోజున అంబేద్కర్ విగ్రహం సాక్షిగా పోలీసులు ఆయన బట్టలు కూడా తీసిర్రు. అంటే ఇవాళ దళితుల పట్ల ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఎట్లుందో అర్థమవుతుంది. ఒక దళిత మంత్రిని పట్టుకొని మొన్న సహచర మంత్రులు ఏ రకంగా మాట్లాడిర్రో మొన్న చూసినటువంటి సందర్భం. దళితుల కోసం మేము తెచ్చిన రెండు వందల ముప్పై ఆరు పైచీలకు గురుకులాల్లో, దళిత బిడ్డల కోసం మేము తెచ్చినటువంటి గురుకులాల్లో కలుషితాహారము, నాణ్యత పాటించకపోవడము, చక్కగా సౌకర్యాలు కల్పించకపోవడము, అక్కడ ఉండే సిబ్బందికి వేతనాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ విపరీతమైనటువంటి డ్రాప్అవుట్స్. అంతేకాకుండా సుమారు నలభై యాభై మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇరవై మూడు నెలల కాలంలో కనబడతా ఉంది. అంతేకాకుండా ఓవర్సీస్ స్కాలర్షిప్లు గతంలో ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చేదాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇరవై లక్షలు విదేశాల్లో చదువుకునేటటువంటి ఎస్సీ పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ రిలీజ్ చేయలేదు. విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు.
మరిన్ని